హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. బతుకమ్మ పండుగ స్టార్ట్ అయిపోయింది కదా, నేనైతే బతుకమ్మ మొదటి రోజు బతుకమ్మ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి. నేను చకచక పేరు చేస్తాను అన్నమాట. టేబుల్ ఒక చిన్న పీట వేసుకున్నాను. పీట పైన ఒక ప్లేట్ పెట్టేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే అది నేను ఓన్లీ బతుకమ్మ పండుగకి యూజ్ చేస్తానన్నమాట. బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేస్తాను. నేనైతే గుమ్మడాకులు తీసుకొచ్చాను అన్నమాట. గుమ్మడాకులు సాంప్రదాయం ఫస్ట్ రోజు కదా, గౌరమ్మ వెళ్తుంది కాబట్టి నేనైతే గుమ్మడాకులు తీసుకొచ్చాను. గుమ్మడాకులు అలా వేసేసి పక్కకి ఉన్న ప్లేట్స్కి సైడ్కి వచ్చి అయితే గుమ్మడాకులన్నీ మొత్తం టోటల్గా తీసేసి కడుపులోకి అయితే వేసేస్తాను అన్నమాట. అవి ఆకులు మొత్తం మధ్యలో వేసేస్తాను అన్నమాట. కడుపు అంటారు అన్నమాట అది. ఎందుకంటే బతుకమ్మ మనం పట్టుకుంటే నడిస్తే అదలకుండా అలా వేస్తారన్నమాట. టోటల్గా అయితే వేస్తారన్నమాట. ఫ్రెండ్స్ బతుకమ్మకైతే పసుపు కుంకుమ వేస్తారన్నమాట. ఫస్ట్ రోజు కదా, గౌరమ్మ వెళ్తుంది కాబట్టి ఫస్ట్ రోజు కాబట్టి పసుపు కుంకుమ వేసి నేను కుడక బొట్టు పెట్టేసుకుంటాను అనమాట. చూడండి బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను, పసుపు కుడక పెట్టేసుకుంటాను అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి మా బతుకమ్మ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేనైతే చాలా అయితే తిరిగాను అన్నమాట. గునుగు పువ్వు కోసం అయితే మా సైడ్ అయితే గునుగు అసలుకే దొరకలేదన్నమాట. మీకు సైడ్ ఎవరికైనా గునుగు ఉందా లేదో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేనైతే తంగెడ పూలతోటి స్టార్ట్ చేశాను అన్నమాట బతుకమ్మ పేరవడము. చకచక గునుగు ఉంటేనేమో లేట్ అవుతుండనమాట, గునుగు లేదు కాబట్టి తంగెడ పూలు కదా చకచక తొందర తొందరగా పేరు చేస్తున్నాను అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే, ఎందుకంటే తంగెడ పువ్వు కదా తొందర తొందరగా పేరు చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి. చకచక అయితే పేరు చేస్తున్నాను అన్నమాట. నేను గునుగు కోసం చాలా అయితే తిరిగామన్నమాట. గునుగు అయితే అసలుకి దొరకలేదండి ఫ్రెండ్స్. బాగా అయితే చూసాము గునుగు ఎక్కడైనా ఉంటుందేమో అని, లేదండి. నేనైతే దసరా పూలతోటి, తంగెడ పూలతోటి, గులాబీలతోటి తీసాను. అలా ఎందుకు వేస్తున్నానంటే, ఎందుకంటే బతుకమ్మ మనం పట్టుకుని నడవడం వల్ల బతుకమ్మ అనేది అదులుతుంది అన్నమాట. అది అదిలి స్లిప్ అయి కింద పడిపోయింది అనుకో, అది బాగోదన్నమాట బతుకమ్మ. ఎందుకంటే గౌరమ్మ వెళ్తుంది కాబట్టి మంచిగా వెళ్ళి మంచిగా ఇంటికి చేరుకోవాలన్నమాట. అలా అయితే కడుపులో వేసేస్తానన్నమాట, నేను కడుపు నింపేస్తానన్నమాట. ఫ్రెండ్స్ దీనైతే దసరా పూలతోటి అయితే పేర్చేస్తున్నాను అన్నమాట. గునుగు లేదు కాబట్టి దసరా పువ్వులు టోటల్గా అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. గులాబీలు దసన్నలు అన్నమాట. బొడ్డెమ్మలు వేసిన కొడుకు అందులోనే కడుపులోనే వేస్తారన్నమాట. నేనైతే అందులోనే కడుపు నింపిస్తాము. మా సైడ్ అయితే బొడ్డెమ్మలు అయితే పువ్వులతోటి వేస్తారన్నమాట. మధ్యలో పువ్వులు పెట్టేస్తానన్నమాట నేను, అవే పువ్వులు అన్నమాట. మా సైడ్ అయితే కొంతమందికి సాంప్రదాయము పెండతోటి వేస్తారండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పెండతోటి వేస్తారు. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి సాంప్రదాయం అయితే పువ్వులతోటి వేస్తారన్నమాట. నేను బొడ్డెమ్మలు అయితే పువ్వులతోటి వేస్తాను ఫ్రెండ్స్. అవి కూడా నేను కడుపు నింపేస్తానన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మ అయితే పేరవడం అయితే అయిపోయింది. అది దగ్గరికి అలా ఒత్తిస్తున్నాను అనమాట. ఎందుకంటే గౌరమ్మ పట్టలు కదా, కుంకుమ పసుపు గౌరమ్మ పప్పు చక్కెర అన్నమాట. పైన అయితే గులాబీ పెట్టేస్తాను ఫ్రెండ్స్. బతుకమ్మ అయితే అయిపోయింది. ఎలా ఉందో చూడండి, బతుకమ్మ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎంచక్క నేనైతే గౌరమ్మ స్టార్ట్ చేస్తాను అన్నమాట. పసుపు కుంకుమ మళ్ళీ పైన గులాబీ పైన వేయాలన్నమాట. అలా నేనైతే కుంకుమ పసుపు వేసేస్తానన్నమాట నేను అలా. ఇప్పుడు ఎంచక్క నేనైతే గౌరమ్మ స్టార్ట్ చేస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా సాంప్రదాయం ప్రకారం అయితే చిక్కుడు ఆకులలో గౌరమ్మని పెట్టేసి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి కొంచెం నీటిలో చెరువులో వేసి పప్పు చక్కెర వేసి మళ్ళీ ఆ గౌరమ్మని ఇంటికి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి మనకి కూరాడు అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, కూరాడులో వేస్తారన్నమాట, అందులో పెట్టేస్తారు. చూడండి, నేనైతే కొన్ని కొన్ని వాటర్ తీసుకుంటున్నాను నీళ్ళు, ఎందుకంటే బాగా మెత్తదిగా కావద్దు కదా. కొన్ని కొన్ని నీళ్ళు తీసుకొని గౌరమ్మని అయితే చేసేస్తున్నాను అనమాట. చిక్కుడు ఆకులు పెట్టేస్తారనమాట. చిక్కుడు ఆకులు పెట్టేసి పసుపు కుంకుమ మళ్ళీ గౌరమ్మకు పెట్టేస్తారన్నమాట. నేనైతే అలా గౌరమ్మ చేస్తున్నాను. మా సాంప్రదాయము ప్రకారం అయితే ఫస్ట్ రోజు అయితే గౌరమ్మ తీసుకెళ్తారన్నమాట. నేను కొన్ని కొన్ని వాటర్ తీసుకుంటున్నాను. బాగా అయితే పలసగా అయిపోతుంది కదండి, గౌరమ్మ అనేది గట్టిగా రాదు అన్నమాట. చూడండి, గౌరమ్మ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను, అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ దానికి గౌరమ్మ అనేది దేవుడికి బొట్టు పసుపు మళ్ళీ పెట్టాలన్నమాట. గౌరమ్మ మంచిగా నీట్గా రౌండ్గా చేయాలన్నమాట. చూడండి, నేనైతే కుంకుమ పెట్టేస్తున్నాను. కుంకుమ పసుపు అలా గౌరమ్మకి పెట్టేయాలన్నమాట. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోవాలన్నమాట. మేమైతే అలా తీసుకొచ్చుకుంటాము. మీ సైడ్ ఇలా చేస్తారా ఫ్రెండ్స్ చెప్పండి. కామెంట్ బాక్స్లో మెసేజ్ చేసి లైక్ కూడా కొట్టేయండి ఫ్రెండ్స్. చిక్కుడాకులు అన్నమాట అవి. చిక్కుడాకులు అలా పెట్టేసి పక్కకి పెట్టేస్తారన్నమాట. గౌరమ్మ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత ముద్దుగా చేసేసాను. నేను అలా పక్కకి పెడతానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, గౌరమ్మ ఎలా ఉందో. ఇక్కడికి వచ్చేసానన్నమాట నేను. అలా వాళ్ళకేసి పసుపుతోటి ముగ్గు వేస్తారన్నమాట. ముగ్గు వేసి పీట పెట్టేసి బతుకమ్మ అయితే పెట్టేశారన్నమాట. నేను అలా ముగ్గు వేసి కుంకుమ పసుపుతోటి ముగ్గు వేస్తానన్నమాట. ముగ్గు వేసి అలా బతుకమ్మని అక్కడ కూర్చోబెట్టేస్తారన్నమాట. సాయంత్రం తీసుకెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేదాకా అక్కడ పెట్టేస్తారన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, మా బతుకమ్మ అయితే వచ్చేసింది. నేనైతే బతుకమ్మ తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మని దగ్గర కనిస్తుంది, ఎందుకంటే గౌరమ్మ ఉంది కదా. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గౌరమ్మ పసుపు కుంకుమ అయితే కట్టేసి పెట్టేశాను అనమాట. ఎలా ఉందో మెసేజ్ చేయండి. Okay friends, okay friends.